మొక్కలు చాలు. తలుపులు వేసేస్తుంటే వెళ్ళకూడదు, మామూలు బయటకు. అందరికీ శుభములు వందనములు చెబుతూ మీకు శుభములు కలుగును గాక. మరి ఈరోజు మానవుని యొక్క ఆలోచనలోకి వెళ్ళి మనం చూడగలిగితే మనిషి గర్వపడడానికంటూ ఈ భూమి మీద ఏమీ లేదు. కాబట్టి మనకున్న ఆస్తిపాస్తులు మనతో రావు, మనకున్న అందచందాలు వయసుతో పాటు వెళ్ళిపోతాయి, మనకున్న బలము బలగం కూడా చావుతో వెళ్ళిపోతాయండి. అండ్ ఏవి కూడా స్థిరము కాదండి. భూమి కొంతకాలం స్థిరంగా ఉంటది కానీ మనం ఉండం. ఎంత స్థిరులు అనుకున్న వారైనా వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవలసిందే. మనం బలంగా ఉన్నాం కదా, అందంగా ఉన్నాం కదా, తర్వాత మనకి అన్నీ ఉన్నాయి కదా అని మనం అనుకుంటాం. కానీ అవన్నీ శాశ్వతం కాదండి. ఇప్పుడు చూడండి, చిన్న వైరస్ వల్ల ప్రపంచమంతా వణికిపోతుంది. ఇప్పుడు మన దేశంలో, మన రాష్ట్రంలో చిన్న వైరస్, అది చిన్న పురుగు కొడటం వల్ల వాపులు వచ్చి జ్వరం వచ్చి చనిపోతున్నారండి. అంటే మనం తయారు చేసుకున్న ప్రతి వస్తువు, ఇంట్లో వాడుతున్న ఒక ఫ్రిడ్జ్కి, ఒక ఏసీకి, మనం కొనుక్కున్న మోటార్ సైకిల్కి, మనం వాడుతున్న టీవీకి, అన్నిటికీ గ్యారంటీ వారంటీ అడిగితే ఇస్తారు. ఎందుకంటే తయారు చేసిన వాడు మనిషి కాబట్టి ఒక పార్ట్ పోతే మళ్ళీ పార్ట్ బిగించి మళ్ళీ యథాతథంగా మన ఇంటికి అది తెచ్చుకోవచ్చు. కానీ మనిషి అలా కాదండి. మనిషి పుట్టినవాడు చనిపోక మట్టికి తప్పదు. మరి స్థిరం అనుకుంటూ చాలా మంది విర్రవీగుతూ ఉంటారు, నా అంతటి వాడు లేరనుకుంటారు, నన్ను ఎవరు ఏమీ చేయలేరు అనుకుంటారు. ఏమండి, తాళని తన్నేవాడు ఉంటే తాడిని తన్నేవాడు ఉంటాడు అంటాడు, తాడిని తన్నేవాడు ఉంటే దాని తలని తన్నేవాడు ఉంటాడు, వాళ్ళందరినీ తన్నేవాడు దేవుడు ఉంటాడు. ఏమండి, దేవుడికి అసాధ్యమైనది ఏమైనా ఉందా? ప్రతి మనిషి యొక్క కొమ్ములు ఎరగదీసేదంటే ఎక్కడ వరకు వెళ్తే భయపడతాడండి? ఎంత బలవంతుడైన చావు మీదకి వచ్చేసరికి భయపడిపోతాడు, వణుకుపోతాడండి. ఎందుకు? అక్కడతో తనకున్న పేరు, అక్కడతో తనకున్న ఆస్తి, అక్కడతో ఆయనకున్న పదవులు, ఉద్యోగాలు అన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోవాలి అని మాత్రం మనిషికి తెలియదండి. అంటే మనిషి ఏమనుకుంటాడంటే, ఒకళ్ళు ధనాన్ని బట్టి అతిశయిస్తారు, కొంతమంది వారికున్న వస్తు వాహనాలు బట్టి అతిశయిస్తూ ఉంటారు, లేదా వారికున్న బంధు బలగాలను బట్టి అతిశయిస్తారు. కానీ మనమైతే అతిశయించవలసింది దేవుడి యందు మాత్రమే అతిశయించాలండి. ఎందుకంటే భూమి మీద మనం ఉండము గనుక. ఏదో కొంతకాలం ఈ భూమి మీద ఉండడానికి ఇదిగో మనం వచ్చాము. ఆ కొంతకాలం అయిన తర్వాత మరణం పేరుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. ఈ మూడు నాళ్ళ ముచ్చట కోసం మనిషి ఆవులు చాచుతూ, భయంకరంగా దుర్భాషలు ఆడుతూ, భయంకరంగా మాట్లాడుతూ, నా అంతట వాడు లేడు అనుకుంటూ ప్రగల్భాలు పలికిన వాళ్ళు ఎంత